ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. నిన్న రాత్రి వర్షం రావడం వల్ల చాలా చోట్ల ధాన్యం తడిచిపోయి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఇవాళ ఆరబెట్టిన ధాన్యానికి ఆరుదలకు వచ్చిన ధాన్యాన్ని ఇవాళ రైతులు కూడా పోతునూరు సంబంధించిన ఇతర గ్రామాల్లో ట్రాక్టర్ల మీద మిల్లుకి తరలించడం జరిగింది. అయితే మిల్లుకి తరలించిన తర్వాత జీపీఎస్ సరిగ్గా పనిచేయడం లేదని, సర్వర్ ప్రాబ్లం ఉందని, ఇక్కడ ఆ సర్వర్ సంబంధించిన మిల్లుల్లో అది చూపించట్లేదని రకరకాల సాంకేతిక కారణాలతోటి నిన్న నుంచి మిల్లుల వద్ద ధాన్యాన్ని అన్లోడ్ చేయడం లేదు. అంటే ధాన్యం దింపుకోకపోవడం వల్ల రాత్రి కూడా ఇక్కడే రైతులు కాపలా ఉండి ట్రాక్టర్లో ఉన్న ధాన్యాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అర్ధరాత్రి వర్షం రావడం వల్ల ఏం చేయాలో కూడా అర్థం కాక బరకాలు దొరక కూడా అనేక చోట్ల ధాన్యం తడిచిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. అంటే వాళ్ళ అధికారులు నిర్లక్ష్యానికి ఇవాళ రైతులు బలైపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడే మేము సివిల్ సప్లై జిల్లా మేనేజర్ గారికి ఫోన్ చేసి మాట్లాడితే అసలు సర్వర్ సమస్య ఉన్నట్లుగా తమకు తెలియదు అన్నట్టుగా అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఇవాళ మిల్లుల దగ్గర ధాన్యం దిగుమతి కాక అన్నదాతలు ఏం చేయాలో కూడా అర్థం కాక దిక్కుదోస స్థితులు అల్లాడిపోతూ ఉంటే ఆ సమస్య మాకు తెలియదు అని చెప్పేసి అధికారులు చెప్పడం అంటే ఇంతకంటే అన్యాయం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మిల్లుకి తీసుకొచ్చిన ధాన్యాన్ని వెంటనే అన్లోడ్ చేసుకోవాలి. జీపీఎస్తో నిమిత్తం లేకుండా యుద్ధ ప్రాతిపదిక మీద అన్లోడ్ చేసుకుని రైతులకు న్యాయం చేయాలి. అంతేకాకుండా కళ్ళాల్లో ధాన్యం తడిచిపోయింది, మరి దానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. రెండోది, ఇవాళ వెంటనే సంచులు ఇవ్వాలి. ఇవాళ ఇతర సమస్యలు ఏదైతే ధాన్యం కొనుగోలు సందర్భంగా తేమ శాతం పదిహేడు శాతం లోపు ఆరబెట్టాలంటున్నారు. మరి వర్షం వచ్చింది, మరి పదిహేను శాతం లోపు వచ్చిన ధాన్యం మళ్ళీ తడిచిపోయింది, మళ్ళీ ఆరబెట్టాలి. అంటే రైతుకు అదనంగా పెట్టుబడి ఖర్చులు అవుతా ఉన్నాయి, శ్రమ శ్రమ ఎక్కువ అవుతా ఉన్నది, కూలీలు కొరత ఉన్నది. ఇట్లాంటి సమయంలో ఇవాళ తేమ శాతం నిబంధనలు కూడా మార్పు చేసి ఇవాళ రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ధాన్యం కొనుగోలు సమస్యలు పరిష్కరించాలి, ధాన్యం కొనుగోలుని వేగవంతం చేసి రైతులకు న్యాయం చేయాలి, కౌలు రైతులకు న్యాయం చేయాలి, కౌలు రైతులను ఆదుకోవాలి, పేద రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి అధికారులకి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిన్న పొద్దున్నే లోడ్ చేసుకొచ్చామండి ధాన్యం. ఈ బీసీఎస్ ఏదో పని చేయట్లేదను, ఆన్లైన్ పని చేయట్లేదను తాళ్ళు దింపుకోలేదండి. నిన్న సాయంత్రం ఆరు గంటలకు దింపారండి. దింపిన తర్వాత బీసీఎస్ పని చేయట్లేదని ఉండ్రాజవరం బస్ స్టాండ్ కానించి మిల్లికాడికి ఆరు ఏడు సార్లు తిప్పించారండి. తిప్పించినా పని చేయట్లేదండి. చాలా దాన్ని సగం వేసుకొచ్చాము, సగం అలాగే ఉండిపోయినాయి. అవి రాత్రి వర్షానికి తడిసిపోయినాయండి. మరి దాని బాధితులు మేము రైతు ఏది అర్థం మాకు అర్థం కావట్లా.
బరకాలు దొరుకుతున్నా.
బరకాలు దొరుకుతుల్లా, బరకాలు దొరికితే మనుషులు దొరుకుతుల్లా. వాళ్ళు చేలోకి వెళ్ళే పరిస్థితి లేదండి. ఉండాటిని పట్టాలో మానేయాలో మాకు అర్థం కావట్లా.
అది ట్రాక్టర్ చేలోకి వెళ్ళవు.
అది జరిగిన విషయమే అండి. మరి మీ ప్రభుత్వం వాళ్ళు ఏమైనా తొందరగా చర్య తీసుకుని మాకు ఏదో దారి చేస్తే మేము ఏమన్నా కదా గట్టెక్కుతా ఉండే, లేకపోతే కింద బరకాల మీద ఉండే తడిసిపోయి ఇక అవి వదిలేసుకుంటామండి మేము.
మిల్లుకి వచ్చిన తాటలు అన్లోడ్ అవుతలేదండి. ఎందుకంటే ఆ బీసీలు పనిచేయలేదు అంటున్నారు. మరి మిల్లు దింపుకోరు కానీ సర్వగా పని చేయకపోతే వాళ్ళు మరి రైతులు ఏం చేస్తారండి?
తేమ శాతం ఏడిపిస్తున్నారు.
మిల్లర్స్ వాళ్ళు వాళ్ళు ఏమో మరి పని చేయట్లేదని వాళ్ళు ఆపేస్తున్నారండి. లేకపోతే వచ్చిన వాటిని బట్టి దింపేస్తున్నారు తొందరగానే. మరి అవనాటిని వాళ్ళు ఆపేస్తున్నారు. మరి ఆ జీపీసీ పనిచేసే ఆఫీసర్లు ఎవరో, దాని పైన ఉన్న అధికారులు ఎవరో మరి పూనుకుని మాకు ఏదైనా దారి చేస్తే మేము అంత గట్టెక్కుతామండి. లేకపోతే చాలా అడుగు అడుగు దాన్ని మొత్తం వదిలేటిపోయినండి.